అందరికీ నమస్తే, నేను మీ చెన్నా చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను వరుణదేవుడి గురించి మాట్లాడుతున్నాను. వరుణుడు అష్ట దిక్పాలకులలో ఒకడు. హిందూ పురాణం ప్రకారము అతడు పడమర దిక్కుకు అధిపతి. వరుణుడిని హిందూ పురాణాల గ్రంథాల ప్రకారం వరుణదేవుడు, వానదేవుడు అని అంటారు. అతని నివాసము స్వేచ్ఛ నీటి అడుగున ప్రపంచానికి విస్తరించింది. ఆదిత్యాలుగా పరిగణించబడే పన్నెండు దేవుళ్ళలో ఒకడని భావిస్తారు. పురాణాల ప్రకారం వరుణదేవుడు కశ్యప ఋషి కుమారుడు. కశ్యపునికి అదితి వలన ఆదిత్యులు జన్మించారు. వరుణుడు ఆదిత్యులలో ఒకడు. అదితి అంటే ఎల్లలు లేదా హద్దులు లేనిది అని అర్థం. అదితి తల్లి నుండి జన్మించినందున వరుణదేవునికి అనంతమైన జలాల ఆధిపత్యం కలిగి ఉన్నాడు. ఇంకా మేఘాలు, వర్షాలను పర్యవేక్షించే అధికారం ఇతనికే ఉంది. మహాసముద్రాలు, సముద్రాలు, నదులు, అన్ని ఇతర నీటి వనరులను నియంత్రిస్తాడు. మహాభారత కాలంలో పాండవులలో ఒక్కడైన అర్జునుడిని వరుణి కుమారునిగా ప్రశంసించారు. అర్జునుడను అర్జునా అర్జునా అని ప్రార్థిస్తే ఉరుములు మెరుపులు బారి నుండి రక్షిస్తుందనే నమ్మకాన్ని ఇప్పటికి కూడా విస్తృతంగా నమ్ముతారు. వరుణుడు ఆర్థికంగా ప్రపంచం మొత్తాన్ని శాసించగలడు. పురాతన వేద దేవతలలో ఒక్కడు. అతను ఆకాశమంతా గలవాడు.
వ్యక్తిత్వం.
అతను మేఘాలు, నీరు, నదులు, సముద్రాలతో సంబంధం కలిగి ఉన్నాడు. అతను కొన్నిసార్లు ప్రశంసించబడతాడు.
విశ్వాసానికి
రాజు విశ్వాసానికి రాజు అంతటి వాడు. అత్యున్నత ప్రపంచంలో నివసిస్తున్నాడు. అతని జ్ఞానం అతని జ్ఞానము శక్తి అపరిమితమైనది అపరిమితమైనవి. అతను వెయ్యి కళ్ళు కలిగి ప్రపంచం మొత్తాన్ని పర్యవేక్షిస్తాడు. అందువల్ల అతను నైతిక చట్టానికి ప్రభువు లాంటి వాడు. చట్టాన్ని ఉల్లంఘించిన వారిని
శిక్షిస్తుంటాడు.
కానీ వారు
పశ్చాత్తాపపడి
ప్రార్థన చేస్తే వారిని కనికరం, క్షమించే తత్వం కలిగి ఉన్నాడు. వాయుదేవుడు ద్వారా గాలిని సక్రియం చెయ్యడం ద్వారా, వర్షం ఇవ్వడం ద్వారా జీవితాన్ని నిలబెడతాడు. ప్రారంభంలో వరుణుడు ప్రధాన దేవత అయినప్పటికీ అతను తర్వాత ఇంద్రుడుకు తన స్థానాన్ని ఇచ్చాడు. తరువాతి పౌరాణిక సాహిత్యంలో వరుణను పడమర దిక్కుకు ప్రధాన దేవతగా, మహాసముద్రాలు, నీరు, జల జంతువులకు అధిపతిగా వర్ణించారు. కొన్ని దేవాలయాలలో మొసలిపై స్వారీ చేస్తున్నట్లు చిత్రీకరించబడింది. తన నాలుగు చేతుల్లో రెండింటిలో అతను పాము పాశం కలిగి ఉన్నాడు. కొన్నిసార్లు అతను ఏడు హంసలు గీసిన రథంలో స్వారీ చేసి కమలం, శబ్దం, శంఖం, రత్నాల పాత్రను నాలుగు చేతుల్లో పట్టుకున్నట్లు చిత్రీకరించబడింది. అతని తలపై గొడుగు ఉంటుంది. రామాయణం ప్రకారం రావణుడు సీతను బలవంతంగా ఎత్తుకుని పోయి తన ఆధీనంలో ఉన్న ద్వీపంలో బందీగా ఉంచుతాడు. ఆ విషయం జటాయువు అనే పక్షి ద్వారా రాముడు సీత
జాడ తెలుసుకుని
రక్షించడానికి బయలుదేరుతాడు. వెళ్ళే ప్రయత్నంలో భాగంగా రాముడు సప్త సముద్రాలను పరిశీలించి దాటడానికి ఇతిహాసం రామాయణం ప్రకారం వరుణుడు ప్రముఖ పాత్ర పోషించినట్లు తెలుస్తుంది.
ముందు
రాముడు మహాసముద్రాల ప్రభువుగా భావించే వరుణునికి మూడు పగలు మూడు రాత్రులు తపస్సు చేస్తాడు. వరుణుడి వద్ద నుండి ఎటువంటి సహాయ సంకేతాలు రావు. రాముడు కోపం చెంది మహాసముద్రాలను లోపల నివసించే జీవులను నాశనం చేయడానికి ప్రయత్నం మొదలు పెడతాడు. వరుణుడు తనకు
ఆపద తప్పదని
రాముడిని వేడుకోవడానికి నీటి లోతుల నుండి పైకి వస్తాడు. తన నిస్సహాయ పరిస్థితిని వివరిస్తాడు. సముద్రంలో నివసించే
దయ్యాల జాతిని
నాశనం చెయ్యాలని రాముడిని వేడుకుంటాడు. వరుణుడు అభ్యర్థన విని సముద్రంలోని
మలి మలినాలు.
పారద్రోలి స్థలాలను శుభ్రపరిచి.
పరిశుభ్రమైన వాతావరణాన్ని నెలకొల్పుతాడు. దానికి వరుణుడు ఎంతో సంతోషించి రాముడి సైన్యం జలాల మీదుగా వెళ్ళడానికి అతనికి జ్యేష్ఠాదేవి ద్వారా అధర్ముడు అనే కొడుకు అనే కొడుకు కలిగాడు.
సహకరిస్తాడు.
హిందూ దేవత వారుని అతని భార్య. ఆమెను జలదేవని అంటారు. అతని పట్టణం శ్రద్ధావతి. ఆయుధం ఆయుధం పాశం. వాహనం
మొసలి.
ఈ వరుణదేవుని దయతో సకాలంలో వర్షాలు కురిసి పంటలు బాగా పండి అన్నదాతకు ఎంతో సంతోషాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాన కాదు వాన కాదు వరద రాజా, పూలవాన కురియాలి వరద రాజా. హై వాన కాదు వాన కాదు వరద రాజా, పూలవాన కురియాలి వరద రాజా. నేలు బాలరాణి ఎవరో అంటూ, నగరు నేలు బాలరాజు చూడరాగా. వనము నేలు బాలరాణి ఎవరో అంటూ, నగరు నేలు బాలరాజు చూడరాగా. కోకిలమ్మ పాట పాడ, నెమలి పిట్ట ఆటలాడ, సందడించిన గుండె జల్లు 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 మనగా. కాదు వాన కాదు వరద రాజా, పూలవాన కురియాలి వరద రాజా. లోన కోనలోన తిరిగే వేళ, అండదండ నీకు నేనే ఉండాలంటూ. కొండలోన కోనలోన తిరిగే వేళ, అండదండ నీకు నేనే ఉండాలంటూ. పండు వంటి చిన్నవాడు నిండు గుండె వన్నె కాడు, చేరరాక కాలయందే గల్లు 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 మనగా. వాన కాదు వాన కాదు వరద రాజా, పూలవాన కురియాలి వరద రాజా. కొండపైన నల్ల మబ్బు కదా, కోనలోన మెరుపు తీగే తోరణ కదా. కొండపైన నల్ల మబ్బు పందిరి కదా, కోనలోన మెరుపు తీగే తోరణ కాదా. మల్లెపూల తేరుపైన పెళ్లి కొడుకు రాగానే, వాణ్ణి చూసిన మనసు వల్లె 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 అనగా. వాన కాదు వాన కాదు వరద రాజా, పూలవాన కురియాలి వరద రాజా.